శ్రీమాత్రే నమః. కోడలు వచ్చాక అత్తమామలు ఎలా బ్రతకాలి? కోడలు ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారు మామగారు కోడలితో ఎలా ప్రవర్తించాలి? ఈ నాలుగు విషయాలు పాటిస్తే కుటుంబంలో ఎలాంటి గొడవలు తగాదాలు రాకుండా వృద్ధాప్యం ఎంతో ప్రశాంతంగా గడుస్తుంది. ఒకప్పుడు ఒక అబ్బాయి తన తల్లిదండ్రులతో కలిసి ఒక నగరంలో జీవించేవాడు. ఆ అబ్బాయి తండ్రి పేరు రామయ్య. రామయ్య బట్టల దుకాణం నడుపుతూ ఉండేవాడు. తన కొడుకును రోజూ షాపుకు తీసుకువెళ్లి బట్టలు ఎలా అమ్మాలో నేర్పించేవాడు రామయ్య. అతను మంచి స్వభావం కలిగిన వ్యక్తి మరియు ఆ ఊరిలో పెద్ద మనిషి కూడా. రామయ్య భార్యకి కోపం, చిరాకు ఎక్కువ. అయినా కూడా రామయ్య ఆమెను ఏమీ అనేవాడు కాదు. దుకాణాన్ని ఎలా నడపాలో రామయ్య కొడుకు నేర్చుకున్నాడు. క్రమంగా అబ్బాయి పెద్దవాడు అయ్యాడు. పెళ్లి చేసుకునే వయసు వచ్చింది. కొడుకు షాప్ని బాగానే చూసుకుంటున్నాడు. ఇక పెళ్లి చేస్తే కొడుకు కోడలు మా ముందే సంతోషంగా ఉంటారు అని అనుకుని భార్య సలహాతో కొడుక్కి ఒక పెళ్లి సంబంధం చూశాడు రామయ్య. అమ్మాయిని చూసేందుకు పక్క ఊరు వెళ్లారు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. అందరూ ఓకే అన్నారు. పెళ్లి తేదీ ఖరారు అయ్యింది. రామయ్య కొడుకు పెళ్లికి సిద్ధమవుతున్నాడు. ఒకరోజు రామయ్య తన భార్య దగ్గర కూర్చుని, కొన్ని రోజుల తర్వాత కోడలు ఇంటికి వస్తుంది. నీకు కోపం చిరాకు ఎక్కువ. మన ఇంటికి వచ్చే కోడలు నువ్వు చెప్పేదంతా సహించదు. మాటే భద్రం. కోడలు వద్ద ఎలా బ్రతకాలో నీకు నేను చెబుతాను అని రామయ్య తన భార్యతో అన్నాడు. కోడలు ఇంటికి వచ్చినప్పుడు తనని అర్థం చేసుకోవటం, ఆమెను రక్షించడం మరియు ఇబ్బంది లేకుండా చూడటం, సమస్యల్లో ఆమెకు సహాయం చేయటం అత్తగా నీ బాధ్యత. కోడలు పట్ల చికాకుగా ప్రవర్తిస్తే కోడలు మరియు అత్త మధ్య దీర్ఘకాలిక ఉద్రిక్తత ఉంటుంది. కాబట్టి దయచేసి నా మాట విను అని రామయ్య తన భార్యతో చెప్పాడు. అప్పుడు అతని భార్య, మీ సలహాలు మీ దగ్గరే ఉంచుకోండి, నాకు అన్నీ తెలుసు. కోడల్ని ఎలా దారిలో పెట్టాలో నేను చూసుకుంటా, ఇక మీ పని మీరు చూసుకోండి అని తన భర్తతో అన్నది. ఆ మాట విన్నాక రామయ్య ఏమీ మాట్లాడకుండా దుకాణానికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రామయ్య కొడుకు అదే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. కొడుకు మరియు కోడలు ఇంటికి వచ్చారు. కోడలు పిలిచి, ఈ రోజు నుండి ఈ ఇంటి బాధ్యతలు నీకు అప్పగిస్తున్నాను. నువ్వు ఇంటి గృహిణివి. గృహిణి అంటే ఇంటికి లక్ష్మి అని చెప్పాడు రామయ్య. ఇంటిని మంచిగా చూసుకోవటం లేదా నాశనం చేయటమో నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి రామయ్య దుకాణానికి వెళ్ళాడు. రామయ్య ఇంటికి రాగానే కోడలు భోజనం పెడుతుంది. కోడలు పొరపాటున కూరలో ఉప్పు ఎక్కువగా వేసింది. కోడలు ఆహారాన్ని తన భర్తకు మామగారికి వడ్డించింది. రామయ్య ముందుగా తిన్నాడు. ఉప్పు ఎక్కువయింది.
కానీ అతను ఏమీ మాట్లాడకుండా గౌరవంగా ఆహారాన్ని స్వీకరించాడు. ఆ తర్వాత రామయ్య కొడుకు ఆహారం తిన్నాడు. కూరలో ఉప్పు ఎక్కువ అవ్వటం వల్ల చాలా కోపంగా ఉన్నాడు. కొడుకును చూసి రామయ్య, పొరపాటు జరిగింది, దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు అని చెప్పాడు. తండ్రి చెప్పిన దానికి కొడుకు ఏమీ మాట్లాడకుండా తన తండ్రితో కలిసి భోజనం చేశాడు. అత్తగారు భోజనం చేస్తున్నారు. ఉప్పు ఎక్కువైంది. భర్త వైపు, కోడలు వైపు, కొడుకు వైపు చూసింది. వారు ఏమీ మాట్లాడటం లేదు కాబట్టి ఆమె కూడా మౌనంగా ఉండిపోయింది. భోజనం చేశాక రామయ్య తన కొడుకుతో కలిసి వాకింగ్ చేయటానికి ఇంటి బయటకు వెళ్లారు. బయటకు వెళ్ళగానే రామయ్య కొడుకు, నాన్న, నువ్వు ఏమీ అనలేదు, మమ్మల్ని ఏమీ అననివ్వలేదు, ఎందుకు అని తండ్రిని అడిగాడు రామయ్య కొడుకు. కొడుకు మాటలు విన్న తర్వాత రామయ్య, ఒకరిని అవమానించడం మంచిది కాదు. వారు ఎంత దగ్గర వారు అయినప్పటికీ కూడా చాలా బాధపడతారు. అందుకే నా కోడల్ని ఏమీ అనలేదు అన్నాడు రామయ్య. నాన్న, నాకు ఏమీ అర్థం కాలేదు అని కొడుకు చెప్పాడు. అప్పుడు రామయ్య కొడుకుతో, నీకు నాలుగు విషయాలు చెబుతాను. ఈ నాలుగు విషయాల్లో ఎవరైతే జాగ్రత్తలు తీసుకుంటారో వారి ఇంట్లో ఎప్పుడూ ఎలాంటి గొడవలు, తగాదాలు రావు. వృద్ధాప్యం కూడా చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది అని కొడుకుకి ఆ నాలుగు విషయాలు చెప్పడం ప్రారంభించాడు. అప్పుడు కొడుకు తండ్రి చెబుతున్న మంచి విషయాలను శ్రద్ధగా ఆలకించాడు. మొదటి విషయం, తన భార్యను ఎవరి ముందు తిట్టకుండా ఉండటమే పురుషుని ఉత్తమ లక్షణం. భార్య ఉద్దేశపూర్వకంగా తప్పు చేయనప్పుడు దానిని పొరపాటుగా భావించి భార్యను క్షమించాలి. భార్య పొరపాటు చేసినా కూడా ఎవరి ముందు తిట్టకూడదు. కొంతమంది మగవాళ్ళు తమ భార్యలను సమాజం ముందు లేదా బంధువుల ముందు తిడతారు. భార్యను కొట్టడానికి కూడా వెనకాడరు. ఆ సమయంలో భార్య ఏమీ మాట్లాడదు. ఆ తర్వాత చాలా ఏడుస్తుంది, బాధపడుతుంది కూడా. ఇలా చేస్తే ఆమె నలుగురిలో చులకన అవుతుంది. నిన్ను కూడా అలానే చూస్తారు. భార్య గురించి ఎప్పుడూ కూడా చెడుగా అస్సలు మాట్లాడకూడదు. సమాజం లేదా కుటుంబం ఆమెను వేధించకూడదు. ఇలా చేస్తే ఆమె భర్తను ప్రేమించకుండా ద్వేషించడం లేదా పారిపోవటం చేస్తుంది. దాని ఫలితంగా జీవితంలో ఇద్దరి మధ్య దుఃఖం మాత్రమే మిగులుతుంది. ఇక రెండో విషయం, భార్య ఏదైనా తప్పు చేస్తే అందరి ముందు కాకుండా ఒంటరిగా గదిలోకి తీసుకువెళ్ళి మాట్లాడాలి. ఆమెతో మంచి పద్ధతిలో వ్యవహరించాలి. ఆమెతో వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు ఆమె ప్రతిదీ నీకు చెబుతుంది. తన భర్త మాట వింటుంది మరియు తన తప్పును అంగీకరిస్తుంది. అలాగే భర్తను కూడా ప్రేమిస్తుంది.
ఇక మూడవ విషయం ఏమిటంటే, భార్య కుటుంబం అంటే మీ అత్తగారి కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు ఆదుకోవాలి. భార్య బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఆమెకు అండగా నిలవడం, చనిపోయే వరకు ఆదుకోవటం భర్త యొక్క విధి. భార్య జబ్బున పడినా లేదా ఏదైనా సమస్యతో బాధపడుతున్నా భర్త తన భార్యను తల్లి ఇంటికి పంపించకూడదు. ఆదుకోవాల్సిన సమయంలో భర్త భార్యను దూషించినా తన తల్లి ఇంటికి పంపిస్తే భార్యలు వారి భర్తను శాశ్వతంగా వదిలేస్తారు. భార్య వదిలేసిన మొగుడికి దుఃఖం, సమాజంలో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక నాలుగవ విషయం తెలుసుకుందాం. భర్త తన భార్య పిల్లల కోసం బాగా సంపాదించి వారికి ఆహారం, వస్త్రాలు ఇవ్వటం, అలాగే వారికి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి. అలా అని దొంగతనం చేసిన డబ్బుతో వారిని పోషించడం మొదలు పెడితే అత్యాశ పెరిగిపోతుంది. అటువంటి భర్తను భార్య డబ్బుల కోసం వేధిస్తుంది. డబ్బుల కోసం అలవాటు పడిన పిల్లలు తండ్రిని చెడ్డ పనులు చేయమని ప్రోత్సహిస్తారు. ఇలా చేసేవారి పిల్లలు చెడ్డవారిగా పెరుగుతారు. ఆనందం, శాంతి అంటే ఏమిటో తెలుసుకోలేరు. మంచి మార్గంలో కష్టపడి డబ్బు సంపాదించి దాంతో పిల్లలను మరియు భార్యను పోషిస్తే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో, అలాగే మీ పిల్లలు సురక్షితంగా ఉంటారు. మరీ మంచి బుద్ధులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు విషయాలు భర్త ఒక్కడికే కాదు, అత్త మామగారికి కూడా వర్తిస్తాయి. ఏ ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ ఈ నాలుగు విషయాలు పాటిస్తారో ఆ ఇంట్లో ఎలాంటి గొడవలు, తగాదాలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వృద్ధాప్యంలో గౌరవం పెరగాలంటే చేయకూడని పనులు కూడా తెలుసుకుందాం. మీకు ఇప్పటికీ అరవై ఏళ్ళు దాటినా మీ వద్ద డబ్బు లేదు అంటే మీరు మరొకరిపై ఆధారపడే జీవిస్తున్నారు అని అర్థం, లేదా బిడ్డలకు భారం అయ్యారు అని అర్థం. ఈ రోజుల్లో అరవై ఏళ్ళు దాటిన తర్వాత కష్టపడలేరు, ఎందుకంటే మీ శరీరం సహకరించదు. వృద్ధాప్యంలో మీకు ఉపయోగపడే అలాగే మీ గౌరవాన్ని పెంచే ఈ పదకొండు విషయాలను తప్పనిసరిగా తెలుసుకోండి. మీకు అరవై ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత శరీరం బలహీనంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్లోనే ఉంటారు. అలాగని చినిగిన బట్టలు వేసుకుని అశుభ్రంగా ఉండకండి. బయటకు వెళ్ళేటప్పుడు కూడా మంచి దుస్తులు ధరించండి. లేకపోతే మీ పిల్లలు మిమ్మల్ని సరిగ్గా చూసుకోవటం లేదు అని బయట వారు అనుకుంటారు. ఇలా అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోని వారు కూడా మిమ్మల్ని చూసి అసహించుకుంటారు. ఇప్పటికే మీరు మీ వృద్ధాప్యంలో మందులకి, మీరు బ్రతకడానికి కొంత డబ్బును దాచి ఉంటారు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు డబ్బులు దాచుకోలేదంటే మీరు ప్రమాదంలో ఉన్నట్లే. ఎందుకంటే వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు తిండి పెట్టడం ఇప్పుడున్న కొంతమంది కొడుకు కూతుళ్లకు భారం అయ్యింది.
ఒకవేళ మీరు డబ్బుని పొదుపు చేయకపోతే మీ ఆస్తిని మీ బిడ్డలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వవద్దు. అలా కాదని ఇస్తే మీకు మందులు కొనడానికి కూడా డబ్బులు లేక నడిరోడ్డు పైకి వచ్చేస్తారు. తిరిగి గొడవ పడేంత ఓపిక మీకు ఉండదు. కాబట్టి మీరు ఏమీ చేయలేరు. భార్య మాట వినే కొడుకుకి, తాగుబోతు అయిన వాడికి మీ ఆస్తి వివరాలు కానీ మీరు దాచుకున్న డబ్బు నగల విషయాలు కానీ చెప్పవద్దు. ఎందుకంటే అత్యాశ గలవాడు ముందుగానే తల్లిదండ్రులకు హాని కలిగిస్తాడు. ఆహారం ఎక్కువగా తినకండి. ఇప్పటి వరకు మీరు ఎలా తిన్నా పర్వాలేదు, కానీ ఇప్పటి నుండి ఆహారాన్ని మీరు తగ్గించుకోవాలి. ఎక్కువగా తింటే కొంతమంది కోడలు తిండి వద్ద గొడవ పెట్టుకుంటారు. వృద్ధాప్యంలో తక్కువ ఆహారం తీసుకోవటం వల్ల ఎక్కువ రోజులు బ్రతకవచ్చు. అలాగే మీకు ఖర్చు కూడా తగ్గుతుంది. కొడుకులు కూతురులు మిమ్మల్ని చూడరు అనే నమ్మకంతో ఉన్న వృద్ధులు వారి పేరు మీద ఇన్సూరెన్స్ తీసుకోవటం ముఖ్యం. ఇలా తీసుకోవటం వల్ల భార్య భర్త వీరిలో ఒకరు చనిపోయినా మిగిలిన వారు కొన్ని రోజులు బ్రతకడానికి ఆ ఇన్సూరెన్స్ ద్వారా వచ్చిన డబ్బు మీకు ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉన్నారు కదా అని కోడలకు గాని కొడుకును గాని పని చెప్పవద్దు. ఎందుకంటే మీరు సంపాదించేటప్పుడు మీ మాటకు ఉన్న విలువ మీరు సంపాదించనప్పుడు ఉండదు. ఇలా మీరు కనుక పదే పదే పనులు చెబితే మీతో చిరాకుగా మాట్లాడటం మొదలు పెడతారు. కొంతమంది వృద్ధులు కొడుకు కూతురుపై అతి ప్రేమతో తమకు ఉన్న ఆస్తి మొత్తాన్ని ముందుగానే రాసిస్తారు. ఈ రోజుల్లో బిడ్డలకు ఆస్తి ముద్దు, తల్లిదండ్రులు కాదు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు సేవ చేసే మహనీయులు ఈ కాలంలో చాలా తక్కువ మందే ఉన్నారని చెప్పుకోవచ్చు. అందుకే ఈ రోజుల్లో మనకి వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి. ఇంట్లో పిల్లలు ఉంటే వారిని స్కూలుకి తీసుకువెళ్ళటం లాంటి చిన్న చిన్న పనులు చేయండి. ఇది మీకు బయటకు వెళ్ళినట్లు కాకుండా ఆరోగ్యానికి కూడా వ్యాయామం లాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇంట్లో సహాయం చేసినట్లుగా కూడా ఉంటుంది. దేవుణ్ణి పూజించండి. ఈ వయసులో మీకు మనశ్శాంతి చాలా అవసరం. పిల్లల మీద అలిగి బంధువుల ఇంటికి వెళ్ళవద్దు. ఎందుకంటే అక్కడ మీకు గౌరవం దక్కకపోగా అవమానం జరుగుతుంది. కొంతమంది కోడలితో పరాచకాలు ఆడుతూ ఉంటారు. ఇది మీ వయసుకు తగదు అని ఆలోచించండి. మీకు ఉన్న ఆస్తులు సగం డబ్బును మీ వృద్ధాప్యంలో ఉపయోగించుకోండి. లేదంటే వృద్ధాప్యం అత్యంత నీచంగా నరకంగా మారుతుంది. కొంతమంది పిల్లలకు తల్లిదండ్రుల ఆస్తిని సమానంగా పంచరు. ఇది బిడ్డల మధ్య గొడవలతో పాటు ప్రాణహాని వరకు వెళ్తుంది. మేము చెప్పిన ఈ పదకొండు విషయాలను కనుక మీరు పాటిస్తే మీ వృద్ధాప్య జీవితం చాలా హాయిగా ప్రశాంతంగా జీవిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.